అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త వీసా మీద రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో ఒక విషయాన్ని అయితే గమనించండి. వీసాలకు సంబంధించి చాలామంది అయితే డబ్బులు ఖర్చు పెట్టుకుని అయితే వస్తూ ఉన్నారు. సూన్ వీసా అయితే కానీ నాలుగు లక్షలు పెట్టుకుని ఐదు లక్షలు పెట్టుకుని వస్తూ ఉన్నారు. కనీసం ఇంట్లో వీసా వచ్చిన తర్వాత, గృహ కార్మికులకు వీసా వచ్చిన తర్వాత యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి చాలామంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్కు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో, కువైట్ అయినా సరే గల్ఫ్ దేశాలకైనా సరే ఏజెంట్ల ఏజెంట్లు అయితే మోసం చేస్తూ ఉన్నారు. విజిట్ వీసా, టూరిస్ట్ వీసా ఏదైతే ఉందో ఆ యొక్క టూరిస్ట్ వీసా వచ్చేసి అలాగే ఒమన్ కానీ, యూఏఈ కానీ, కువైట్ కానీ, సౌదీ అరేబియా కానీ, బహ్రెయిన్ కానీ ఏవైతే ఖతార్ దేశాలు ఉన్నాయో ఆ యొక్క దేశాలకు పంపించేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ యొక్క దేశంలో దిగిన తర్వాత వాళ్ళు మోసపోయారని చెప్పేసి తెలుసుకుని చాలామంది బాధపడుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొత్తగా వస్తూ ఉన్న మన భారతీయులు, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇటువంటి మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ డబ్బే లక్ష్యంగా కొంతమంది ఏజెంట్లు అయితే మోస మోసాలకు పాల్పడుతున్నారు. అందరూ ఇలా లేరు కాబట్టి కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఇటువంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత టూరిస్ట్ వీసా ఎక్స్పైరీ అయిపోవడం టైం అయిపోతుంది. దీంతో చాలామంది ఆయా దేశాల్లో ఉండలేక, ఇండియా లేక రాలేక, అలాగే టూరిస్ట్ వీసా మీద మనం కానీ గల్ఫ్ దేశాలకు వచ్చినామంటే కానీ ఆ యొక్క వీసా టైం అయిపోయిన తర్వాత మనకు రోజు ఇంత అని చెప్పేసి జరిమానా అయితే పడుతూ ఉంది. అది మనకు తెలియక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోజు రోజుకు జరిమానాలు పెరిగిపోతూ ఉండడంతో కువైట్లో ఉన్న మన భారతీయులు ఇండియాకు రావాలంటే కష్టంగా కష్టంగా మారుతూ ఉంది. ఏదైనా కారణం పెట్టినప్పుడు కానీ లేకపోతే ఇండియన్ ఎంబసీ ద్వారా ఫింగర్ వేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఇటువంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు డబ్బు అప్పులు చేసి ఆ యొక్క డబ్బును ఖర్చు పెట్టి మళ్ళీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చి అక్రమ వలసదారులు అని చెప్పేసి మిమ్మల్ని అయితే పిలుస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే పది రూపాయలు ఇచ్చి మనం ఏదైనా కూరగాయలు కొంటూ ఉన్నప్పుడు కూడా ఆ యొక్క కూరగాయల్లో పుచ్చు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసి మరి కొనుక్కుంటూ ఉంటాము. అటువంటిది మీరు దేశం కానీ దేశం కానీ వచ్చినప్పుడు బాగా విచారించి రావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.